హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to daily vlogs. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. ఉదయాన్నే లెగవడం, లేచిన వెంటనే నేచర్కి కనెక్ట్ అవ్వడం, అలానే మన స్కెడ్యూల్, మనం అనుకున్న పనులు తొందరగా అనుకున్న టైంలో కంప్లీట్ చేసుకోవడం, నాకంటూ కొంత టైంని కుదుర్చుకోవడం అనేది నా ప్రయారిటీ. ఎర్లీ మార్నింగ్ నేచర్లో ఉన్న పీస్ అండ్ బ్యూటీ మరెందులోనూ దొరకదు. మార్నింగ్ టైంలో మన మైండ్ ఫ్రెష్గా, యాక్టివ్గా అనిపిస్తుంది కదా. మార్నింగ్ అవర్స్లో మన ఎనర్జీ అనేది ఖాళీగా ఉన్న పలక లాంటిది. ఫ్రెష్గా ఉంటాం కాబట్టి ఆ పలక మీద మనకేం కావాలి, ఎలా కావాలి అనేది రాసుకోవచ్చు. కార్తీక మాసంలో అర్లీగా లెగుస్తాం కదా, మైండ్ కూడా చాలా ఫ్రెష్గా, యాక్టివ్గా ఉంటున్నాను. సో రోజుట్లానే ఈరోజు కూడా నా రొటీన్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇక మా అత్తగారు అయితే ఇక్కడ గిన్నెల్ని వాష్ చేస్తున్నారు. ఇక యాజ్ యూజువల్ నా రొటీన్, ఇక్కడ జ్యూస్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. యాపిల్, బీట్రూట్ కంపల్సరీగా చేస్తున్నాను ఈ మధ్య. దాంతోపాటు కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉందన్నమాట ఫ్రిడ్జ్లో, దాన్ని తీసి సన్నగా కట్ చేసి ఇలా జ్యూస్ని అయితే చేస్తున్నాను. సో ఇక్కడ అన్విత బాక్స్, లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ అయిపోయింది. సో ఇది ఎందుకు చూపిస్తున్నానంటే బిఫోర్ కొంతమంది కామెంట్ చేశారు కదా అన్విత ఏం తింటుంది అనేసి చూపించమని. సో దానికోసం అయితే ఇది చూపిస్తున్నాను.
మళ్ళీ అందుకని ఆడ ఉండేది, ఏడుండి ఏడనే కొద్దిగా అన్నం అని అవన్నీ నేర్చుకునేదాన్ని ఆయన.
రోజు చేసే జ్యూసెస్ని ఫిల్టర్ చేయకుండానే తాగేస్తూ ఉంటాము. ఈరోజు కొబ్బరి కూడా యాడ్ చేస్తున్నాం కదా, సో అది ఎంత పేస్ట్ చేసినా సరే గొంతు కట్టుపడిపోతుందనమాట. అందుకని వాటిని ఫిల్టర్ చేసి తాగేస్తాము. టెర్రస్ మీద కుండీలో స్వీట్ లెమన్స్ వచ్చాయి చెట్లకి. సో వాటిని కట్ చేసి ఇంక ఇలా జ్యూస్లో అయితే వేస్తున్నాను పులుపు కోసం. అలానే పెరుగన్నం రోజు కూడా అన్విత కర్రీనే కాలేజ్కి తీసుకెళ్తుంది, అందుకని కర్డ్ రైస్ని ఇంట్లో తప్పకుండా పెడతాను. ఈవినింగ్ వచ్చిన తర్వాత టిఫిన్స్ లేదంటే రైస్ ఐటమ్స్, ఫ్రైడ్ రైస్ లేదంటే మేతి రైస్ అలా చేస్తూ ఉంటాను డిన్నర్ టైంలో. సో కర్డ్ తినదనమాట, అందుకని మార్నింగ్ టైంలో చాలా మంచిది కదా కర్డ్ రైస్ తింటాం. అందుకని నేను అలానే ఫాలో అయ్యాను మా చిన్నప్పుడు. సో నేను ఫాలో అయిన విధానాన్ని అన్విత కూడా అదే ఫాలో చేస్తూ ఉంటానన్నమాట. ఒక్కొక్కసారి బ్రేక్ఫాస్ట్ కూడా తింటుంది, అయినా సరే కంపల్సరిగా కర్డ్ రైస్ని అయితే ఇస్తూ ఉంటాను. ఇక మా వాడి లంచ్ బాక్స్కి కూరన్నం, పెరుగన్నం, అలానే బ్రేక్ఫాస్ట్ కూడా ప్యాక్ చేసి పంపించేస్తానమాట. వాడు వెళ్ళిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి అన్విత వెళ్తుంది. ఇక చాలా రోజులు అయిపోయింది డస్టింగ్ చేసుకోక. ఇంటి ముందు ఇలా చెట్లు బయట ఉంటాయి కదా, సో క్లీన్ చేయడానికి అవ్వదనమాట. కిందేమో పక్కన ఓపెన్ చేయడానికి అవ్వదు విండోస్, ఎందుకంటే అక్కడ ఫిష్ పాట్ ఉంటుంది, చాలా వెయిట్ ఉంటుంది. సో మా హస్బెండ్ హెల్ప్తో కొంచెం పక్కకు నెట్టేసి ఇంకా ఈరోజు ఆ విండో క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ఇక మేడ్ని మార్చేసాను అన్నాను కదా, కొత్త మేడ్ ఏదో అలా అలా చేస్తుందబ్బా, ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకొని వెళ్ళిపోతుంది. సరిగా చేయట్లేదన్నా కూడా సేమ్ ఇంకా ఏమీ పట్టించుకోవట్లేదు. తను ఎలా చేయాలనుకుందో అలానే చేసి వెళ్ళిపోతూ ఉంటుంది. తను వెళ్ళిన తర్వాత మళ్ళీ క్లీన్ చేస్తే ఇంకా ఎక్కువ చెత్త వచ్చేస్తుంది. ఈరోజు బాల్కనీ కూడా క్లీన్ చేసింది. కానీ ఎప్పటి నుంచో ఇక్కడ సింగోనియం మొక్కలు ఉన్నాయి కదా, సైడ్న కింద ఎండిపోయిన ఆకులు ఉంటాయి అన్నమాట. వాటిని ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటే కొత్త ఆకులు వచ్చేస్తూ ఉంటాయి, ఫ్రెష్గా ఉంటుంది చూడటానికి కూడా ఆ కుండి. అందుకని వాటన్నిటిని తీసేసాను, ఎండిపోయిన ఆకుల్ని. తీసిన తర్వాత క్లీన్ చేస్తున్నాను. ఒక పక్కన మా మేడ్ లోపల క్లీన్ చేస్తూ ఉంది. ఇక బాల్కనీలో ఉన్న మొక్కలకు కానీ ఇంటి ముందున్న మొక్కలకు కానీ వీక్లీ ట్వైస్ వాటరింగ్ చేస్తాను. అలానే ఈరోజు జ్యూస్ని ఫిల్టర్ చేశాను కదా, ఆ వాటర్ని వేస్ట్గా పడేయను అనమాట. ఇలా వాటర్లో డైల్యూట్ చేసి ఇంటి ముందున్న హ్యాంగింగ్ పాట్స్కి కానీ సైడ్కి చిన్న చిన్న పాట్స్ కూడా పెట్టుంటాయన్నమాట. ఇక్కడ బటర్ఫ్లై ప్లాంట్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. సో చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది ఇలాంటి మొక్కల్ని చూస్తుంటే, ఎనర్జీ వచ్చేస్తుందబ్బా. సో ఎండ ఎక్కువగా ఉన్న ప్లేస్లో ఇలా వాటరింగ్ డైలీ చేయొచ్చు, కానీ తక్కువ ఎండ పడుతుంది అనుకోండి వాటరింగ్ అసలు చేయకూడదు. ఎందుకంటే ఎక్కువ చేసినా కూడా లోపల తేమ అలానే ఉండిపోయి లోపల వేర్లు కుళ్ళిపోతాయి అన్నమాట. సో సాయిల్ చూసుకొని వాటరింగ్ చేస్తూ ఉండాలి. ఇక్కడ విండోకి హ్యాంగ్ చేశాను టర్టిల్ వైన్. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కదా, ఎంత బాగుంటుందో, దాన్నే చూడాలనిపిస్తుంది. నిన్న ఒకరు కామెంట్ కూడా చేశారు దీన్ని చూస్తాను అనేసి. అవును, నాకు కూడా అలానే అనిపిస్తుంది. పచ్చగా ఉన్న మొక్కలు చూస్తుంటే ఏదో తెలియని ఎనర్జీ వచ్చేస్తుందబ్బా. ఆ టర్టిల్ వైన్కి కూడా మీడియం సన్లైట్ కావాలి, ఒకవేళ లేదంటే అవి పండిపోయి ఆకులు పాడైపోతాయి. ఇంతకుముందు డోర్కి ఎదురుగా ఒక బాటిల్లో పెట్టి పెట్టాను కదా, అది పాడైపోయిందని తీసేశాను. ఇంక ఇక్కడ దోశ బ్యాటర్, ఈరోజు దోశలు వేసుకున్నాము బ్రేక్ఫాస్ట్కి. ఆ గిన్నె ఖాళీ అయిన తర్వాత ఆ వాటర్ కూడా పడేయను, ఇంకొంచెం వాటర్ కలిపేసి ఇలా మొక్కలకైతే అందిస్తూ ఉంటాను. ఇక్కడ ఉన్నవన్నీ కూడా మా బాల్కనీలో ఉన్న బ్యూటిఫుల్ ప్లాంట్స్ చాలా నచ్చుతాయి అసలు. చిరాగ్గా ఉన్న, మైండ్ డిస్టర్బ్డ్గా ఉన్నా సరే కొద్దిసేపు ఇక్కడికి వచ్చి కూర్చొని వాటితో టైం స్పెండ్ చేస్తే ఎలాంటి డిస్కంఫర్ట్ మూడ్ అయినా సరే పటాపంచలైపోవాల్సిందే. ఇక మా వారు పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, అవి కంప్లీట్ చేసుకుంటున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక మా అత్తగారేమో కాకరకాయ ఫ్రై చేస్తానన్నారు, అందుకని తనకి కట్ చేసి ఇస్తున్నాను. ఈ మధ్య నాకు షోల్డర్ పెయిన్స్ కూడా ఎక్కువైపోయాయి, పనులు చేసుకోలేకపోతున్నాను. సో గిన్నెలు వాష్ చేసుకోవడం నేనే చేసుకుంటాను కదా, కానీ ఇది కూడా మా మేడ్కి అప్పచెప్పేశాను అనమాట. అస్సలు నచ్చట్లేదు, అయినా కాంప్రమైజ్ అవ్వక తప్పట్లేదు. అందులోనూ మా అత్తగారు కూడా షోల్డర్ పెయిన్సే, తను క్లీన్ చేస్తుంది. నేను నేను కొంచెం లేట్ అయిందనుకోండి క్లీన్ చేసుకోవడం, సో తను వచ్చి క్లీన్ చేస్తూ ఉంది. తనకి ప్రాబ్లం ఉంది కదా, సో రెస్ట్ తీసుకుంటుంది కదా అని చెప్పేసి మేడ్ని అయితే మాట్లాడేశాను. కానీ తను వాష్ చేసే విధానం అయితే అస్సలు నచ్చట్లేదు. ఇక మళ్ళీ నేను వాష్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇక ఇది కళాయి ఉంది కదా, చాలా మడ్డిగా అనిపిస్తుంది. సో అయితే నేను వేడి చేసేసి కొంచెం లిక్విడ్ వేసి ఈ స్క్రబ్బర్తో క్లీన్ చేశాను అనమాట. సో కొంచెం బెటర్గా అనిపించింది. ఇక మా మేడేమో తను బాగా చేస్తుంది అనుకుంటుంది, కానీ చెప్పాలంటే తను చాలా సన్నగా ఉంటుంది. మా ఇల్లే కాదు ఇంకా బోలెడన్ని ఇల్లు కూడా ఉంటాయి కదా. సో ఒక్కొక్క చోట అంతంత ప్రెషర్ పెట్టి చేయాలంటే తను చేయలేదు.
చిన్ని చిన్ని వంటలు. ఇంకా కోసుకొచ్చాను అత్తయ్య.
ఏంది ఎంత మట్టుకేయాలని కూర చూద్దాం.
చాలా.
అందుకని వాటి కోసం ఈ ఏ ఎనిమిది కాయలే ఇవి.
అవును.
తిన్నారట్టుందిగా.
ఇక మా చెట్టుకి తినే ఉసిరికాయలు అలానే నాటు ఉసిరి ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయన్నమాట. సో తినే ఉసిరికాయలు అయితే బోలెడన్ని వస్తూ ఉంటాయి టూ మంత్స్కి ఒకసారి. ఇక నాటి ఉసిరి అయితే ఈ సంవత్సరమే వస్తుంది. ఇక నాటి ఉసిరిని అయితే మొన్న ద్వాదశికి కోసాము, కొన్ని పూజ దగ్గర యూజ్ చేశాను, తర్వాత వాటిని తినేసాను అనుకోండి. సో నాకు డైరెక్ట్గా తినడం ఇష్టం అనమాట. అయితే మిగిలిన కాయలనేమో మా అత్తగారు చట్నీ పడతానన్నారు, అవి కొంచెమే ఉన్నాయి కదా, అందుకని తినే ఉసిరికాయలు ఇటువైపు చాలా పెద్ద చెట్టు ఉంటుంది, చాలా కాయలు కూడా ఉంటాయి చెట్టుకి. సో వాటిని కోసి ఇంకా పిక్కలైతే పెడుతున్నారు. సో ఆ పికల్కి మెయిన్గా వెల్లుల్లిపాయ కారం కావాలి, అలానే కాకరకాయ ఫ్రై కూడా చేస్తున్నారు కదా, సో దానికోసం రెండు పనికొస్తాయి కదా. అలానే మా అత్తగారు ఫ్రైలకి ఇలా వెల్లుల్లిపాయ కారం యూస్ చేస్తూ ఉంటారు, అందుకని ఇంకొక బాటిల్కి స్టోర్ చేసి పెట్టేశాను.
ఎందుకంటే కొద్దిగా అంటే తర్వాత కారం వేయచ్చు ఇంకా ఇప్పుడు ఇవన్నీ వేసాక.
హ్మ్. ఒకసారి హ్మ్.
అదే మామూలుగా అయితే ఆరాక తర్వాత కారం వేసి తిరుమాతగా అవన్నీ వేస్తాం. ఇప్పుడేమో కొంచెమే ఏదో శాంపిల్ చూద్దాం అందుకని వేసా.
ఇక వంట చేసే ముందు నాకు స్నానం చేయడం అలవాటు. సో అన్నీ నీట్గా క్లీన్ చేసుకొని వెళ్ళి ఫ్రెష్ అయిపోయి వచ్చిన తర్వాత కట్ చేసి వెళ్ళాను కదా ముందే కాకరకాయల్ని. ఈలోపు మా అత్తగారు ఫ్రై చేస్తూ ఉన్నారు. ఇంకా చిన్న చిన్న హెల్ప్ అయితే చేస్తున్నాను నేను కూడా. అమ్మ చేతి వంట ఎంత కమ్మగా ఉంటుందో కదా, అలానే మా అత్తగారి చేతి వంట కూడా చాలా బాగుంటుంది. వాళ్ళు వంట చేసేటప్పుడు చాలా ఇంట్రెస్ట్గా చేస్తారబ్బా, అక్కడి నుంచి కదలనే కదలరు. మా అత్తగారు కూడా అంతే. సో నేనేమో స్టవ్ మీద పెట్టేసి నాలుగైదు పనులు చేసుకుంటూ ఆ కర్రీని చూసుకుంటూ ఉంటాను. మా అత్తగారు అయితే అస్సలు అలా కాదు, అవి ఫ్రై అయ్యి ఆ కూర కంప్లీట్ అయ్యే వరకు అక్కడే నిలబడి కంప్లీట్ అయిన తర్వాతే పక్కకు వచ్చేస్తారనమాట. సో ఫైనల్గా ఇక్కడ కొంచెం క్వాంటిటీతో ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్లో కారం కూడా వేసేసి లెమన్స్ వేసేసి ఇంకా చిన్న బాటిల్ అయితే స్టోర్ చేసుకుంటున్నాం.
జాడీకి తగ్గట్టు పచ్చడి.
మరి అట్నే ఉండాలి చట్నీలో.
కొంచెం కొంచెం అయితేనే బాగుంటుంది చట్నీ.
అత్తయ్య దానిలో బెల్లం వేస్తారా?
వేసాక వెయ్యాలిగా, మీకు తీయంగా ఉండాలిగా.
ఇంతకీ మీకు నచ్చిన అదే మీ అబ్బాయికి నచ్చినట్టు చేస్తారా? నాకు నచ్చినట్టు చేస్తున్నారా?
నీకు నచ్చినట్టు చేస్తా. మా అబ్బాయికి నచ్చినట్టు చేయాలంటే నేను ఉల్లి ఉల్లిగడ్డ వేయను, ఎల్లిపాయ వేస్తా.
అవునా?
నేను ఉల్లిగడ్డ వేయను ఎక్కువ,
ఉల్లిగడ్డ వేస్తేనే గుజ్జు గుజ్జుగా వస్తది అత్తయ్య, నచ్చిద్ది నాకు పొడి పొడి కన్నా కూడా.
తీపి తీపి ఉంటుంది.
ఆ! కాకరకాయ చేదు ఉంటది కదా, దానిలో కొంచెం స్వీట్ వేస్తే బాగుంటది.
నేను వేయను ఎక్కువ, మీకు తింటారని వేస్తున్నా.
మామిడికాయతో అల్లం పచ్చడి, ఇక కాకరకాయ ఫ్రై ఇలాంటివి నాకు చాలా నచ్చుతాయి. సో నాకు చాలా ఇష్టం అనమాట. మీలో ఎంతమందికి కాకరకాయ అంటే ఇష్టం కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా కాకరకాయ చేదు ఉంటుంది కాబట్టి కొంచెం బెల్లం వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఎమ్మి ఎమ్మిగా ఉండే కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇక వంట కంప్లీట్ అవ్వగానే ఈ కర్రీస్ని అయితే ఇలా వేరే బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి, ఇక పెద్ద బౌల్స్ ఉంటాయి కదా, చేసుకున్న బౌల్స్ని వాష్ చేయడానికి ఇంకా పక్కన పెట్టేస్తాను. నేనైతే కిచెన్లో చాలా తక్కువ టైం స్పెండ్ చేస్తాను. ఆ స్పెండ్ చేసిన టైంలోనే వంట కంప్లీట్ అయిపోయి ఇంకా నీట్గా ప్లాట్ఫామ్ అలానే ఇక్కడ ఉన్న ఐటమ్స్ అన్నిటినీ క్లీన్ చేసుకొని నీట్గా పెట్టేసుకుంటాను. ఇక మార్నింగ్ టైమే అర్లీగా మా మేడ్ వచ్చేస్తుంది, అందుకని అర్లీగా అయిపోతుందన్నమాట. సో తను వచ్చేసరికి పై పైన డస్టింగ్ అంతా చేసేస్తాను. ఇంకా తను ఇల్లు క్లీన్ చేసుకొని వెళ్ళిపోతుంది. ఇక ఇప్పుడు టైం అయితే లెవెన్ థర్టీ టు ట్వెల్వ్ అవుతుందన్నమాట. సో ఇక్కడ నుంచి నేను ఎడిటింగ్ చేసుకుంటాను. సాధ్యమైనంత వరకు కళ్ళకి ఎదురుగా ఇలా మొక్కలు ఉండేలాగా చూసుకుంటాను.
ఇక వాటి
మెయింటెనెన్స్ మామూలుగా ఉండదు కదా, సో ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది, అస్సలు టైం దొరకట్లేదు. అయినా సరే ఎలా అయినా సరే టైం సెట్ చేసుకొని ఈవినింగ్ టైంలో తప్పనిసరిగా గార్డెన్లో స్పెండ్ చేయాలని అనుకుంటాను. కానీ ఓన్లీ వాటరింగ్ వేయడానికి మాత్రమే వెళ్ళాల్సి వస్తుంది. ఆ టైంలో కరెక్ట్గా మా వాడికి కోచింగ్ సెంటర్కి తీసుకెళ్లాల్సి ఉంటుంది. హరిబరి అయిపోతూ ఉంటుందన్నమాట. సో మొక్కలతో ఎక్కువ స్పెండ్ చేయలేకపోతున్నాను అనిపిస్తుంది. కొంచెం ఓపిక చేసుకొని మన ఇంట్లో ఉన్న ఐటమ్స్ని డీక్లట్టర్ చేసుకుంటే ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. చెప్పాలంటే నేను ఫోన్తో ఎక్కువ స్పెండ్ చేస్తాను, చేయాల్సి వస్తుంది. కానీ నా పనులు కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే ఫోన్ పట్టుకుంటాను.
ఇప్పుడు ట్వెల్వ్ అవుతుంది అన్నాను కదా, ఈ రోజుకి నా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఎడిటింగ్ చేసుకునే టైంకి మా ఫ్రెండ్ కాల్ చేసి బయటికి వెళ్దామని చెప్పేసింది అనమాట. యాక్చువల్గా నిన్ననే వెళ్దాం అనుకున్నాము, వెళ్ళాము కూడా, అనుకున్న పని అవ్వలేదు. అది ఈ రోజుకి. ఇంక ఇక్కడ డీమార్ట్ దగ్గరలో ఉంటుంది డోర్ మ్యాట్స్, కేజీ లెక్క ఇస్తారనమాట, అక్కడ బాగుంటాయి.
ఇంక
సో కిచెన్లో నేను స్టవ్ దగ్గర వేసుకుంటాను, బాగుంటుంది అని చెప్తే సరే వెళ్దామన్నది. దానికోసం అయితే ఇద్దరం కలిసి వెళ్ళాము.
ఈ
షాప్ వచ్చేసి కేజీ లెక్క ఇస్తారు కదా, సిద్ధాపుర డీమార్ట్ దగ్గరలో ఉంటుంది. తన కోసం వెళ్ళాము మ్యాట్స్ తీసుకుందామని, ఇంకా నచ్చి నేను కూడా తీసుకున్నాను.
ఉంది.
సో ఇక వన్ థర్టీ అవుతుంటే పొట్టలో కూడా గంట కొట్టేస్తుంది, ఆకలేస్తుంది కదా, ఇంకా రిటర్న్ అయిపోయాము ఇంటికైతే. సో ఇక ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching and stay tuned.